మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని సోమారం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎంపీటీసీ క్లస్టర్ మీటింగ్ హాజరైన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి గ్రామానికి రాగానే ప్రజలు భారీ సంఖ్యలో పెద్ద ఎత్తున డీజే చప్పుళ్లు, డోలు వాయిద్యాలు, కోలాటాలు, పువ్వుల వర్షాలతో ఘన స్వాగతం పలికారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి ఝాన్సీ రాజేందర్ రెడ్డి మాట్లాడారు. పాలకుర్తి నియోజకవర్గంలో అభివృద్ధి అజెండాను స్పష్టంగా ప్రజలకు చేరవేయాలన్నారు. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి నేతృత్వంలో నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని తెలిపారు. పార్టీ నాయకత్వం మార్గదర్శకత్వంలో గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు అభివృద్ధిని తీసుకురావాలని పిలుపునిచ్చారు.
focus TV పెట్టాడు.
వాళ్ళను వదిలిపెట్టుకొని మీకు ఇచ్చిన మాట కోసం ఆనాడు నాకు పౌరసత్వం రాకపోయినా నా వారసత్వం కోడలు నిలబెట్టడం జరిగింది. మరి ఆనాడే నేను పోలేదు, ఆనాడే మాకు పదవులు లేకపోయినా మన పార్టీ అధికారంలో లేకపోయినా ఎన్ని కష్టాలైనా ఓర్చుకొని నేను నిలబడ్డాను. అదేవిధంగా ఈనాడు మన పార్టీ అధికారంలో ఉన్న తర్వాత, మా ఎమ్మెల్యే గారు నా అందున్న తర్వాత నేను అమెరికా ఎందుకు పోతా అని మీరు అనుకుంటున్నారు? ఇందాక అన్నారు కదా నేను వేరే వాళ్ళని అమెరికా పంపిస్తానని. మరి నేను అమెరికా పంపించడానికే ఉన్నాను కానీ నేను అమెరికా పోవటానికి లేను. అది మాత్రం మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. ఎవరైతే నేను అమెరికా పోతా అని తహతహతలాడ పడుతున్నారో వాళ్ళందరికీ నేను స్టేజ్ వేదిక మీదగా చెప్పేది ఒకటే, నేను పోవటానికి రాలేదు. నా పాలకుర్తి ప్రజల్ని కంటి రెప్పలాగా చూసుకుంటా అని ఆనాడు అన్నాను. ఆనాడు వాళ్ళ కోసమే వచ్చాను, ఈనాడు కూడా వాళ్ళ కోసమే ఉంటాను, వాళ్ళనే రేపు గెలిపించుకుంటా అని కూడా చెప్తున్నా. మరి పాత కొత్త అని చెప్తున్నారు. నేను ఎప్పుడు కూడా పాత ఆనాడు నా వెంట ఎవరైతే నడిచిండ్రో, మా గెలుపులో ఎమ్మెల్యే గారి గెలుపులో ఎవరైతే ఓటు వేసిండ్రో వాళ్ళకే నేను ప్రయారిటీ ఇస్తా అని కూడా ఆనాడు చెప్పాను, ఈనాడు కూడా చెప్తున్నా. నేనేదో పాతోళ్ళని పక్కకు పెట్టి కొత్త వాళ్ళని లేపుతున్నా అని చెప్తున్నారు. అవన్నీ అబద్ధాలు, గిట్టనోళ్ళు ఖాయం చేయే తప్పితే నాకు ఆ ఉద్దేశం లేదు. ఎప్పుడు కూడా రేపు రాబోయే స్థానిక ఎలక్షన్స్ లో కూడా వాళ్ళ ఊర్లో వాళ్ళు ఉండి వాళ్ళ ఊర్లో వాళ్ళ రాజకీయాలు చేస్తేనే రేపు వాళ్ళు.